ఎవరు లెక్క పెట్టలే, ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. ఇప్పుడు కడుపు మంట ఎవరికి? మీకు కడుపు మంట. కాస్త జలుసిల్ లాంటిది ఏమన్నా ఉంటే వేసుకోండి, ఆరోగ్యానికి మంచిది కాదు అంత కడుపు మంట. మీరు ఏడు వేల కోట్లకు మీరు పిలిచారు, ఒక్కడొక్క రూపాయి పెట్టుబడి పెట్టలా మిమ్మల్ని చూసి. అది వాస్తవమే కదా. ఇవాళ మేము అదే కార్పొరేషన్కి కంటిన్యూషన్ జీవో ఇస్తే తొమ్మిది వేల కోట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది, దానికి మీకు కడుపు మంటనా? ఇవాళ ఆర్బీఐ సెబీ క్లియర్ చేసిన తర్వాత ఇంకెవరు చెప్పాలా? నువ్వు చెప్పి మీ పత్రికల్లో పెద్దగా రాసుకుంటే నువ్వు చెప్పింది నిజమని నమ్మాలా? ఎట్లయ్యా రాజేంద్రనాథ్ రెడ్డి గారు? ఒక్క సంక్షేమ పథకము అమలు కాలేదంట. రండి, ఈరోజు పబ్లిక్ మీటింగ్ పెట్టాం కదా, ఐదు వేల మందితో మీటింగ్ పెట్టాం. ఓపెన్గా డయాస్ మీద అడిగాం, తల్లికి వందనం పడిందా లేదా అని. మీకన్నా రెట్టింపు పడింది. పెన్షన్లు ఇస్తున్నారా లేదా? మీకన్నా థర్టీ పర్సెంట్ ఎక్కువ మందికి ఇస్తున్నాం. గ్యాస్ సిలిండర్ ప్రారంభమైనాయా లేదా? ఆల్రెడీ కోటి మంది బెనిఫిషరీస్ దాటిపోయారు. ఇంక ఏం మిగిలినాయి? అన్నదాత సుఖీభవ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం మేము. కొంచెం కడుపు మంట తగ్గించుకుంటే మంచిది. రెండు రోజులు ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. దోమల మీద యుద్ధము, గాల్లో యుద్ధము, మీరు గాల్లో యుద్ధం చేయగలిగినటువంటి నేర్పర్లు మేము చూసాం. మీ మీ నేర్పరితనాన్ని ప్రజలు అవన్నీ చూడకనే కాల్చి వాత పెట్టిండేది. ఇప్పటికన్నా కొంచెం సీరియస్గా నేర్చుకుంటే, పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే మేము అదే భాషని అదే వెటకారాన్ని వాడాల్సి వస్తుంది. ఇంకా ఎక్కువ వాడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. దేశద్రోహ కేసు పెడతారా అని మీ మీద పెడతామని చెప్పలేదు. మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఎవరైతే దొంగ ఈమెయిల్స్ పంపించారో వాళ్ళ మీద ఖచ్చితంగా పెడతాం, ఖచ్చితంగా పెడతాం. మీకేం అనుమానం అక్కర్లేదు. మీరేమన్నా ప్రోత్సహించింటే మీరు భయపడండి. మరి దొంగ ఈమెయిల్స్ పెట్టిన వాళ్ళని కేసు పెట్టకుండా వదిలేయాలా చెప్పండి? మేము నేరుగా ఆ రోజు గవర్నర్కి పిటిషన్ ఇస్తే తప్పు పట్టారు మిమ్మల్ని, అగ్రిమెంట్ మార్చారు, దొరికిపోయారు మీరు దొంగల్లాగా. లాస్ట్ పెడితే డబ్బులు కూడా తీసుకోలేదు, కేంద్రం తప్పు పట్టింది. మేము ఈరోజు కరెక్ట్ చేశాం కాబట్టి ఆర్బీఐ అన్ని క్లియరెన్స్ ఇచ్చింది. ఇకనైనా ఈ బుకాయింపులు ఆపు, ఇది రాజ్యాంగ విరుద్ధం. పో, ఎవడు చెప్పాలి నీకు రాజ్యాంగ విరుద్ధం అని? నువ్వు జగన్మోహన్ రెడ్డి కళ్ళగంటే అయిపోయిందా? మీరే రాత్రి బ్రీఫింగ్ చేస్తారు, పొద్దున్న రాపించుకుంటారు, మళ్ళీ దాని మీద ప్రెస్ మీట్ పెడతారు. ఏందయ్యా ఇది? నవ్వుకుంటున్నారు జనం మిమ్మల్ని చూసి. ఏందో ప్రైవేటు వ్యక్తులకి ఖజానా మీద హక్కు కల్పించారంట. అదే కదా నువ్వు పిటిషన్ పెట్టిండేది ఆర్బీఐకి, అదే కదా నువ్వు సెబీకి పిటిషన్ పెట్టిండేది. అవన్నీ చూసిన తర్వాతే కదా వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చిండేది. ఆర్బీఐ కన్నా గొప్పోడివా నువ్వు? ఆర్బీఐ గవర్నర్ పదవి ఏమన్నా మరి జగన్మోహన్ రెడ్డిని అడిగి అప్పట్లో తీసుకోకపోయావా? సెబీ కన్నా గొప్పోడివా నువ్వు?
మేమెవ్వరం కూడా వాళ్ళు ఏం అడిగితే వాటికి రిప్లైలు ఇచ్చాము, అన్నీ చూసుకుని వాళ్ళు క్లియరెన్స్లు ఇచ్చారు. భ్రమల్లో బతుకుతాను అనుకుంటే బతకండి. ఆ భ్రమలకు ఏమన్నా మందులు కావాలి అని అంటే కూడా మా ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది ఆ భ్రమలు తొలగించుకోవడానికి, వాస్తవం దగ్గరకు రావడానికి. మీకు ఏదైనా మెడికల్ సహకారం కావాలంటే చెప్పండి, తప్పకుండా అందిస్తాం. Thank you.
Sir, ఈ ఉదయ్ భాస్కర్ ఎవరెవరికి మెయిల్స్ పెట్టి
అంటే అసలు ఈ మెయిల్స్, ఈ లేఖలు అసలు ఎందుకని ఈ అభివృద్ధిని అడ్డుకోవాలనా ఏంటి అసలు?
Hundred percent. ఒకవైపు జనం లేకపోయి మీకు సంక్షేమం చేయలేదంటాడు, మరోవైపు డబ్బులు ఇస్తుంటే మీరు ఇయ్యొద్దు అని పిటిషన్లు పెడతాడు. కింద మామిడి రైతులతో ninety percent ninety five percent కొనుగోలు అయిపోయింది. అక్కడికి పోయి ఫ్యాక్టరీల వాళ్ళకి ఏం చెప్తాడు? చెప్పాడా లేదా చెప్పమానండి. చిత్తూరులో ఉన్న ఫ్యాక్టరీ వాళ్ళకి మీరు కొనుగోలు చేయొద్దండి అని చెప్పాడు. వీళ్ళు పిలిచి మీటింగ్ పెట్టి చెప్పారు మీరు కొనుగోలు చేయొద్దండి అని. మళ్ళానేమో ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం లేదంటారు, మేము ఎక్స్ట్రా ఇచ్చుకున్నాం. భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇలా దొంగగా వీళ్ళు ట్రాక్టర్లు ఇరవై ఐదు రోజులుగా మేము కొంటుంటే ఒక్కరోజు ఒక్క కాయ రోడ్డు మీద పడలేదు. నాలుగు ట్రాక్టర్లు వాళ్ళవి. పాపం ఆ రైతు ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టినాడు. ఆయన తీసుకొని వస్తుంటే దించి ట్రాక్టర్ బలవంతంగా లాక్కొని రోడ్డు మీద పారేసినారు. డ్రోన్ షాట్లలో దొరికిపోయినారు. నాలుగు ఒకటే దగ్గర నుంచి వచ్చి టప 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 రోజు ఏందో కాయ ఆయన కారు కింద పడాల్సిందే, తలకాయ అన్న పడల్లా, మామిడికాయ అన్న పడల్లా.
ఈ మహిళల విషయంలో కూడా కించపరిచేది కొనసాగుతూనే ఉంది.
సార్ ఈ ఉ-
ఎమ్మెల్యేని కూడా కించపరిచిన పరిస్థితి ఉంది. ఎక్కడ ఎవరు అడ్డు చెప్పడం?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని కేసుల్ని ఉపయోగించి భయభ్రాంతుల్ని చేశాడు. ఇప్పుడు రౌడీలారా ఏకంగండి, రౌడీలంతా నా చుట్టూ రండి, నేను మీకు రక్షకుడిగా నిలుస్తాను అనేటువంటి విధానాన్ని ఆయన ఎంచుకున్నాడు. భయంతో సమాజాన్ని భయభ్రాంతులు చేయాలనుకుంటున్నారు. అది సాగదు. Law and order will be very clearly implemented. అది ఎవరైనా సరే, ఎంతటి వాళ్ళైనా సరే, లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ ప్రసక్తి లేదు.
సార్, ఉదయ్ భాస్కర్ మొత్తం ఎన్ని మెయిల్స్ చేశాడు? ఇతని మీద ఏమైనా ఎఫ్ఐఆర్ చేయబోతున్నారు?
మాకు ఇప్పటి వరకు మాకు ఇప్పటి వరకు తెలిసినటువంటిది మా ఇన్వెస్టర్స్ని చూస్తే రఫ్గా టూ హండ్రెడ్ ప్లస్ ఈమెయిల్స్ ఇన్వెస్టర్లు పెట్టాడు. ఎంత డీటెయిల్డ్గానంటే, ఎంత నేరపూరితమైన, మాకు తెలీదు ఇంతమంది ఇన్వెస్టర్లు ఉన్నారు అని. ఆ ఇన్వెస్టర్లు ఆ ఇన్వెస్టర్లలో ఎవరు డెసిషన్ మేకరు, ఆయన పా ఈమెయిల్ ఏంటి తీసుకుని వాళ్ళకి పెట్టారు, మీరు పెట్టుబడులు పెట్టొద్దండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రకమైనటువంటి ఉన్నాయని. ఈరోజు పేపర్లో పోయి బుగ్గన గారు ఏం చెప్తున్నాడో అదే వాళ్ళకి చెప్పాడు. అదే సెబీకి పెట్టారు, భారత ప్రధానికి పెట్టారు, ఫైనాన్స్ మినిస్టర్కి పెట్టారు, క్యాబినెట్ సెక్రటరీకి పెడితే క్యాబినెట్ సెక్రటరీ విచారణకు ఆదేశించాడు. దీని మీద ఎక్కడా మేము పొలిటికల్ ప్రెషర్ తీసుకురాలా. క్యాబినెట్ సెక్రటరీ ఎంక్వైరీకి వేస్తే సెబీ ఎంక్వైరీ చేసింది, మమ్మల్ని పిలిచింది, మా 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 డీటెయిల్స్ తీసుకుంది, ఇన్వెస్టర్స్ని తీసుకుంది, అందరితో ఎంక్వైరీ తీసుకున్న తర్వాత వాస్తవాలు చూసిన తర్వాత ఇచ్చింది. ప్రభు ప్రైవేట్ ఏదో ప్రైవేట్ వ్యక్తులకు ఖజానా అంట. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు మేము ఫాలో అయ్యాం. పక్కనున్న తెలంగాణ రాష్ట్రం డాక్యుమెంట్లు ఇచ్చారు. ఏదో చెప్పి బుగ్గన గారు మాయ చేయాలని చూస్తున్నాడు. ఇంకెవరు చెప్పాలయ్యా బుగ్గన గారు నీకు?
జగన్మోహన్ రెడ్డి గారు సర్టిఫికేట్ ఇవ్వాలా? ఆర్బీఐ సెబీ ఇచ్చిన తర్వాత ఇంకెవరు ఇవ్వాలి? ఇంకెవరు మిగలలేదు భారతదేశంలో. ఆ పేరు ఎవరు సర్టిఫికేట్ ఇస్తే మీరు కాస్త సైలెంట్గా ఉంటారో చెప్తే వాళ్ళని కూడా అప్రోచ్ అవుతాం మేము.
కేసు ఏమన్నా అయిందా? దీన్ని పెట్టబోతున్నారా? ఉదయ్ భాస్కర్
డెఫినెట్గా దాంట్లో అనుమానమే లేదు. ఈ మెయిల్స్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే రకంగా ఎవరైతే ప్రయత్నాలు చేశారో, అనానిమస్గాను కొంతమంది జర్మనీలో పనిచేస్తూ ఇక్కడ పిటిషన్లు పెట్టారో వాళ్ళ మీద కేసులు పెట్టి తీరుతాం. పొలిటికల్ పార్టీగా ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు, బుగ్గన గారు చెప్పొచ్చు, we don't find fault with it.
A IP address నుంచి వచ్చినా కూడా
వెతకాలి అవన్నీ కూడా, ఇంకా మేము వెతుకుతాం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చి.
ఇప్పుడు సీఎం గవర్నర్ కలుస్తాం, ఇదే విషయం పైన చర్చించారు.
లేదు లేదు, దీన్ని అంత సీరియస్నెస్ మేము మా స్థాయిలో హ్యాండిల్ చేసుకోగలం. We are fair enough. అది ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారనేది నాకు తెలియదు కానీ, బట్ మేము ఆర్థిక శాఖ తరఫునే దీన్ని హ్యాండిల్ చేస్తాం. డెఫినెట్గా దోషులు చట్టం ముందుకు రావాల్సిందే. మేం చేసింది కరెక్టు ఆరోపణలు అంటానికి నిదర్శనం. గవర్నర్ పిలిచి మిమ్మల్ని చీవాట్లు పెట్టాడు, సిగ్గుతో తలదించుకున్నారు, అగ్రిమెంట్లు మార్చారు. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఆపేయండి అంటే చివరి ఇన్స్టాల్మెంట్కు ఉంటే తీసుకోకుండా ఆపేశారు. దీనికేం సమాధానం చెప్తావు బుగ్గన గారు? మేం చేసిన ఆరోపణలు కరెక్ట్, అవి మీరు చేసిన ఆరోపణలు కరెక్ట్ కాదు అని ఆర్బీఐ సెబీ క్లియరెన్స్ ఇచ్చింది. ఇంకా ఎవరు చెప్తే మీరు సైలెంట్ అవుతారో చెప్పండి. Thank you.
Liquor స్కామ్లో సిట్టు దర్యాప్తులో ఆసక్తికర విషయాలు, తాడేపల్లి చుట్టుపక్కల కొన్ని డెన్లు ఏర్పాటు చేసుకుని డబ్బులు పంపినారని కూడా వెలుగులోకి వచ్చింది.
ప్రభుత్వంలో ఉన్నా కూడా నేను కూడా ఎప్పుడూ దాని మీద చూడలేదు, ప్రయత్నం చేయలేదు. నిజంగా చాలా ఆసక్తికరమైనటువంటి విషయాలు లిక్కర్ స్కామ్లో బయటకు వస్తున్నాయి. క్యాష్ తీసుకోవడానికి ప్రైవేట్ వ్యక్తుల్ని రిక్రూట్ చేసుకోవడం, వాడు బాక్సులు తీసుకోవడం, ఇళ్లల్లో పెట్టడం, మళ్ళీ వాటిని ఎలక్షన్లకు పంపిణీ చేయడం, ఒక
ఇల్లు అద్దెకు తీసుకోవడం
I I T professional I I T professional.
పెద్ద IIT professionals, మామూలు వాళ్ళని కాదు, ఐఐటి చదివినటువంటి పిల్లల్ని పెట్టుకుని దానికి కూడా సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ రాశారేమో, అది కూడా బయటకు వస్తాయి. ఎక్కడి నుంచి ఎంత వచ్చాయి, ఎటు పోవాలి, వందల వేల కోట్ల రూపాయలు భారతదేశం నివ్వెరబోయేటట్టుంది ఇవన్నీ బయటకు వస్తాయి.
వందల కోట్లు.
Thank you.
Right, thank you sir.
నీళ్ళ విషయంలో Telangana
ఇప్పుడు.